అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. అమ్మా ఏది చేసినా కానీ నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అమ్మా. అప్పుడు మీకు బాగా అందులో ఏదైనా ఒకటి మీకు పనికి వస్తుంది. మీకు పనికొచ్చినవి ఉంటేనే పెడతాను, అలాంటిది పనికి వస్తుంది. జిట్టు పార్లర్కి వెళ్తారు కదా చాలామంది, వెళ్ళి అన్నీ చేపించుకుంటారు, ఇదని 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 ఫేస్ అని అన్నీ చేపించుకుంటుంటారు. అయినా కానీ నెల తర్వాత మళ్ళీ వెళ్ళి ఇవన్నీ చేపించుకోవాలి. అలా అలా చేసుకుంటేనే బాగుంటుంది. మధ్యలో ఆపేశారనుకో ముఖం మళ్ళీ పాడైపోయి మచ్చల మచ్చలుగా వచ్చేస్తుంది అనమాట. అలా కాకోకుండా మీరు ఏం చేయాలంటే ఇంటిలో నుంచే ఇంటిలో నుంచే కనీసం రోజు స్నానం చేస్తాం కదా మనం, స్నానం చేసిన ముందేనే ఒక్కరా వేసుకునే రాసుకునే తెల్లగొచ్చేస్తారు. లేదంటే వారానికి ఒక రోజైనా చేసేసుకోండి. ఏంటంటే అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు నేను పెట్టేయన్నీ చూడండి, మీరు రాసుకోండి. ముఖం అందం రావడానికి పీక, మెడ, ముఖం, చేతులు ఎక్కడైనా రాసుకోవచ్చు, ఒళ్ళల్లా కూడా రాసుకోవచ్చు. అటువంటిది ముఖం అందంగా రావడానికి పెడుతున్నాను కాబట్టి చూదురు కానీ రండి, నేనేంతో పెడుతున్నానో చూసి మీరు కూడా చేసుకుని అందంగా ఉండాలని నా కోరిక. అది రండి. ఇది చింతపండు అండి, చింతపండు. ఈ చింతపండు కూడా దీంతో ఏం పని, దీంతో మనం ఎప్పుడు చేయలేదు కదా అని అనుకోవద్దు మీరు. ప్రతి ఒక్కటి పనికొచ్చేయే మన ఇళ్ళల్లో ఉంటాయి. అది అవే మనం తెచ్చుకొని తింటాం, పనికిరాని తెచ్చుకొని తింటామా? కాదు కదా. ఇది ఇక్కడ పక్కన పెడతాం. ఇది మెత్తగా కొంచెం నీళ్ళు పోసి నానబెడితే మెత్తబడిపోద్ది. చూడండి, పట్టుకుంటే జారిపోతుంది, చూస్తున్నారా కదా. అలా పెట్టిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే గుజ్జు తీసేవాళ్ళు, పిసికేసి గుజ్జు తీసేవాళ్ళు. ఆ గుజ్జే మనకు కావాలి కానీ ఈ తొక్కలు అవసరం లేదు. చూడండి అమ్మా, ఇలాగా గుజ్జు తీసుకోవాలి మనం. గుజ్జే తొక్క మన కొద్దిగా పక్కన పెట్టాము, ఇంకా పడేయడమే, తొక్కతో పని లేదు మనకి, ఇదే కావాలి. ఇప్పుడు దీంట్లోనూ ఒక్క స్పూన్ శనగపిండి అమ్మ, శనగపిండి చూడండి కలర్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ శనగపిండి చాలా చాలా బాగా పనిచేస్తుందమ్మా. ఎంత నలుపుటోలైనా కానీ తెలుపు వస్తుంది. నేను పెట్టినవన్నీ ఇదే కాదు, ఇవైనా ఇవైనా ఏవైనా కానీ మొక్క నిండా ఒక బొల్లు మచ్చల్లాగా ఉంటాయి. చాలామందికి బొల్లు మచ్చల్లాగా, కొంతమందికి ఇంకొక రకంగా, కొంతమందికి ఇంకొక రకంగా అలా ఉంటాయన్నమాట. ముఖం అందంగా నున్నగా ఉండవు. అలాంటప్పుడు ఇది ఇది పెట్టుకుంటే అసలు మనం ఒక్కరోజు ఇప్పుడు రాసుకుంటే, ఇప్పుడు రాసింది ఒక కొంచెంసేపు ఉంచుకొని కడుక్కుంటే అసలు ఎంత బాగుంటుందో చూడండి. ఈరోజు మీరు చూసి రాసుకోండి రోజు, ఓకేనా? అంత బాగా పనిచేస్తుంది ఇది. బ్యూటీ పార్లర్ వాళ్ళది కూడా అంత బాగా తొందరగా వెళ్ళలేరు మీరు, రాదు మీకు, నేను చెప్తున్నాను గ్యారంటీ. ఇప్పుడు నేను చేసి నేను చూపిస్తున్నాను చూడండి. వేసింది చింతపండును ఈ శనగపిండి వేసాను అన్నమాట. ఇది జాజికాయ, ఈ జాజికాయని వేద్దాం ఇప్పుడు మనము. ఇలా దీంతో నూరుకోవచ్చు, మెత్తగానే ఉంటుంది. కొంతమంది సన్నికాళ్ళు కూడా ఉంటాయి. అలా వేసి నూరుకుంటే ఇక మెత్త గంధంలాగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోమ్మా జా ఈ జాజికాయ సగం బద్ద వేసాను, సగం అక్కడ పక్కన పెట్టాను. ఈ సగం బద్ద మనకు చాలు. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి ఒకసారి. తేనె ఒక్క స్పూన్ వేస్తున్నానమ్మా చూడండి. మీ ఇంట్లో ఉన్న పచ్చిపాలు, ఏ ప్యాకెట్ పాలైనా పర్లేదు, ఏదైనా పర్లేదు, పచ్చిపాలు మాత్రం వేయండి. పచ్చిపాలు అవి. ఇవి నిమ్మకాయ చూడండి, ఈ నిమ్మకాయ రసం మనకు కావాలి కాబట్టి ఇందులో పిండుతున్నాను. అందులో గింజలు పడతాయని ఇందులో పిండుతున్నాను. ఇదిగోండి అమ్మ, ఇది నిమ్మరసం. ఈ నిమ్మరసం అందరికీ పడుతుందని నమ్మకం కలిగి మీకు, మీరు రాసుకునేటప్పుడు మీకు బాగోలేదు అనుకుంటే నిమ్మరసం ఇంతకుముందు మీరు రాసి ఉంటే ఇప్పుడు మీరు ఈ నిమ్మరసం ముఖానికి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వేసిన పచ్చిపాలే ఇంకా మరొక వేసేసుకోండి, అర్థమైందా? పడుతుంది అనుకుంటే నిమ్మరసం వేయండి. ఇప్పుడు మొత్తం కలిసి శుభ్రంగా మనం కలుపుకోవాలన్నమాట. అయింది చూడండి. ఇది ఇప్పుడు ఏం చేయాలంటే నేను రాసుకోవాలి. నేను రాసుకుంటేనే కదా మీరు రాసుకుంటారు. చూడమ్మా రాసుకుంటున్నాను, చూసారు కదా మీరు. రాసుకున్న తర్వాత మీ మీకు ఎక్కడ మీకు ఎక్కడ మచ్చలుంటే అక్కడికి పెట్టొద్దు, మీ ముఖం వల్ల రాసేసుకోండి. రాసుకున్న తర్వాత అరగంట కాలం ఉంచాలన్నమాట. ఎందుకంటే ఈ తడి అనేది ఆరి ఈ మనకుంటాయి అన్నమాట, బెజ్జాల్లాగా ఉంటుంది అనమాట శరీరంలో, అది అది బయటకు వచ్చేదాకా మీరు ఉంచేసుకోండి. అది ఆరిన తర్వాత కడుక్కోండి. ఇప్పుడు ఆరిన తర్వాత నా ముఖం మీకు చూపిస్తాను. ఎందుకంటే మరి రాసుకున్న ఎలా ఉందో ఏంటో మీరు చూడాలి కదా, అందుకని నేను తానం చేసుకుని వచ్చి ముఖం కడుక్కొని వస్తాను కదా, మీరు సూతురు కానీ నన్ను అప్పుడు వరకా కూడా పెద్దమ్మ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని మీరు ఎదురు చూడాలి. అంత బాగా ఉంటుంది అనమాట ఈ అందం, అది నేను చెప్తున్నా.
చూడండి అమ్మా, ఇగో స్నానం చేసుకుని వచ్చాను, ముఖం కడుక్కొని ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే మాత్రం చెప్తున్నాను, అది తర్వాత మీ ఇష్టం, నేను కాదనలా. ఎందుకంటే మనం జుట్టు జుట్టు పార్లర్కి అటు ఇటు వెళ్ళి బోల్డు డబ్బులు ఇచ్చేసుకుంటే దానికంట ఖాళీగా మేము ఉండేలాగుంటే రోజు కూడా రాసుకోండి. మీరు ఖాళీగా ఉన్నోళ్ళైతే, ఇంట్లో ఉన్నోళ్ళైతే ఏ మొఖాన్ని రాసుకొని పని చేసుకోవచ్చు, ఏదో ఒక పని చేసుకోవచ్చు. మన ఇంట్లో పని చేసుకున్న వాళ్ళం అయితే రాసుకున్న తర్వాత మనం తీసేస్తాం, ఒక అరగంట ఉంచి తీసేస్తాం. తానంకి వెళ్ళకముందు రాసుకుంటాం, వెళ్ళేటప్పుడు తీసేస్తాం కదా ఆ లోపల. అప్పుడు ఏం చేయాలంటే ఇలా రౌండ్గా మీరు మసాజ్ చేసుకోవాలి, దానికదే వచ్చేస్తుంది అనమాట. మసాజ్ చేసుకుంటే బాగుంటుంది. ఒక్కరోజైనా రెండు రోజులైనా మూడు ఎప్పుడైనా కానీ మీరు మసాజ్ చేసుకున్న తర్వాత మీ ముఖం చూసుకోండి మీరు.